ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ఆవ పెట్టిన potlakayaperugupachhadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో aavapettinakooralu పరమ ఫేమస్ అండోయ్. ఏ ఫంక్షన్ జరిగినా ఎన్ని రకాల కూరలున్నా ఒక ఆవ పెట్టిన కూర ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. ఎందుకు అలాగా అంటారా? ఆ ఆవ పెట్టిన కూరలు అద్భుతమైన రుచి కలిగి ఉంటాయండి. అంతేకాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలిగి ఉంటాయి అన్నమాట. అందుకే తప్పనిసరిగా ఆవు పెట్టిన కూరల్ని గోదావరి జిల్లాల్లో ఎక్కువగా వండుకుంటూ ఉంటారండి. ముఖ్యంగా ఆవకాయ మొదలుకొని ఆవ పెట్టిన పనసపొట్టు కూర, ఆవ పెట్టిన అరటికాయ, ఆవ పెట్టిన అరటి పువ్వు కూర, ఆవ పెట్టిన అరటి దూట కూర, ఆవ పెట్టిన కంద, ఆవ పెట్టిన పులిహార, ఆవ పెట్టినటువంటి పెరుగు పచ్చళ్ళు, ఇలా ఒకటా రెండా అనేక రకాల ఆవ పెట్టి తయారు చేస్తూ ఉంటారండి. ఆ ఆవతోనే అద్భుతమైన రుచి వచ్చేస్తాయి అన్నమాట ఇవన్నీ. మొన్న పాటలాగా జరిగినప్పుడు నేను ఆవ పెట్టిన పెరుగు పచ్చడి, potlakayaperugupachhadi చేశానండి. అందరూ అది చాలా బాగుందన్నారు, అందుకే అప్లోడ్ చేస్తున్నాను.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో potlakayaperugupachhadi ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపించబోతున్నానండి. ముందుగా నేను పొట్లకాయ తీసుకున్నాను. దానికి ఆ చివర ఈ చివర ఉన్నటువంటి ఆ తొడిమ ఏదైతే ఉందో దాన్ని తీసేసుకోవాలండి. తీసేసుకుని ఒక స్పూన్ కానీ చాకు కానీ తీసుకుని దానిపైన ఉన్నటువంటి తెల్లటి నూగు అంతా కూడా తీసేయాలన్నమాట. ఎందుకంటే ఆ నూగు పనికిరాదండి, అది మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇలా స్పూన్తో గీకేస్తే కనుక చక్కగా నూగు వచ్చేస్తుందండి. ఈ విధంగా పొట్లకాయలన్నీ కూడా శుభ్రం చేసేసుకుని ముక్కల కింద కోసుకోవాలన్నమాట. ఈ పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా మనకి పథ్యం కూరలు రెండే రెండండి, ఒకటి పొట్లకాయ, ఒకటి బీరకాయ అనమాట. చూడండి, మన ఇళ్లలో ఎవరికైనా సరే జ్వరం వచ్చిందనుకోండి, లేదా సర్జరీలా జరిగిందనుకోండి, ఏదైనా ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారనుకోండి, వాళ్ళకి ముందుగా జీర్ణాశయం మందగిస్తుందనమాట. అంటే తొందరగా డైజెషన్ అవ్వదు, తొందరగా అన్నం పెట్టరనమాట. వాళ్ళకి మరి అనారోగ్యం నుంచి కోలుకున్న తర్వాత ఫస్ట్ టైం అన్నం పెట్టేటప్పుడు ఈ బీరకాయ ఫ్రై కానీ పొట్లకాయ ఫ్రై కానీ చేసి పెడతారండి. ఎందుకంటే ఈ రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. తొందరగా జీర్ణం అయిపోతాయి, హై ఫైబర్ ఉంటుందన్నమాట, చాలా తేలిగ్గా జీర్ణమవుతాయి. ఇంకా పేషెంట్కి అవసరమైనటువంటి పోషకాలన్నీ కూడా ఈ రెండు కూరల్లో ఉంటాయండి. అందువల్ల వాళ్ళు తొందరగా అనారోగ్యం నుంచి కోలుకుంటారనమాట. అందుకని ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే పథ్యం కూర కింద ఈ పొట్లకాయ కానీ ఇంకా బీరకాయ కానీ ఫ్రై చేసి పెడుతూ ఉంటారండి. ఈ విధంగా చూసారు కదా, ఈ నూగంతా తీసేసుకుని వీటిని ముందుగా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకుని ఈ విధంగా రెండు ముక్కల కింద చీల్చుకోవాలండి. చీల్చుకుని లోపల ఇలా తెల్లటి పార్ట్ ఉంది కదా, అదంతా కూడా మనం ఈ విధంగా గోరుతో తీసేస్తే వచ్చేస్తాయండి. దాంట్లో ఉండే ఆ గింజలు, ఆ తెల్లటి పొర అంతా కూడా తీసేయాలి. ఈ విధంగా ముక్కలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. చేసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు పొట్లకాయ అందుబాటులో లేకపోతే సొరకాయతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సొరకాయతో చేసుకోవచ్చు. ఇంకా బీరకాయతో కూడా తయారు చేసుకోవచ్చండి పెరుగు పచ్చళ్ళు. ఇంకా వెలగపండుతోటి పెరుగు పచ్చడి తయారు చేసుకుంటే అది ఇంకా చాలా మంచిది, ఆరోగ్యానికి ఇంకా చాలా మేలు చేస్తుందన్నమాట. ఈ విధంగా ఈ పెరుగు పచ్చళ్ళు చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కనుక ఈ విధంగా పెరుగు పచ్చడి తయారు చేసుకుని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఒక కప్పు తినేశారంటే టిఫిన్కి బదులుగా బరువు తగ్గుతారండి. ప్రతిరోజు ఆహారంలో బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్లో కానీ, లేదంటే డిన్నర్ టైంలో కానీ ఒక ఆహారానికి బదులుగా ఒక కప్పు తినేశారంటే కడుపు నిండుతుంది, చక్కగా బరువు కూడా తగ్గిపోతారనమాట. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి ఈ పెరుగు పచ్చడి. ఎందుకంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు మరి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తినడం వల్ల షుగర్ షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయండి. అందువల్ల ఇలాంటి పెరుగు పచ్చడి తినడం వల్ల పెరుగులో మంచి ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇంకా దీంట్లో ఈ పొట్లకాయల్లో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కలిసి మరి గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా, షుగర్ లెవెల్స్ పెరగకుండా మంచి ఆహారంలాగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. అందుకని బరువు తగ్గాలనుకునే వాళ్ళు, ఇంకా షుగర్ కంట్రోల్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ పెరుగు పచ్చడి చాలా మంచిదండి. ఈ విధంగా ఏదో ఒక రకంగా కూరగాయలను పెరుగు పచ్చడిగా చేసుకుని తింటే మంచిదనమాట. పొట్లకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసుకుని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా ఈ ముక్కల్ని పిసకాలన్నమాట. తర్వాత గట్టిగా పిండేస్తే ఇందులో ఉన్నటువంటి నీరు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం పొట్లకాయ ఫ్రై చేసుకోవాలనుకున్నా, పెరుగు పచ్చడి చేసుకోవాలనుకున్నా, లేదా పప్పులో వేసుకోవాలనుకున్నా, ఏ విధంగా కూర చేసుకోవాలనుకున్నా ఈ ఇది తప్పనిసరిగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దీంట్లో ఉండేటటువంటి నీరు ఉండడం వల్ల పెరుగు పచ్చడి లూజ్ అయిపోతుంది. ఇంకా కూర కూడా గ్యాస్ వేస్ట్ అయిపోతుందండి ఫ్రై చేసుకోవాలంటే, నీరంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి. కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ దీంట్లో ఉండే పసర వాసన కూడా బయటికి పోతుందన్నమాట. ఈ విధంగా ముక్కలన్నీ కూడా గట్టిగా పిండేసి ముక్కల్ని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి పక్కకు పెట్టినటువంటి ముక్కల్ని చక్కగా మనం కొన్ని నీళ్లు పోసి ఉడికించుకోవాలి. అది మీరు ఆవిరి మీద అయినా ఉడికించుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టైనా సరే ఉడికించుకోవచ్చు అండి. ఈ విధంగా పిండిన తర్వాత వచ్చినటువంటి ఆ ఎల్లో కలర్ వాటర్ ఉన్నాయి కదా, ఉప్పు పసుపు కలిపిన నీళ్లు, ఆ నీళ్లను పారబోయకండి. ఆ గిన్నె నిండా నీళ్లు పట్టి అవి మొక్కలకు పోసినట్లయితే పెస్ట్ కంట్రోల్గా ఉపయోగపడతాయి అన్నమాట. వాటికి కూడా ఈ పొట్లకాయ వల్ల వచ్చేటటువంటి పోషకాలన్నీ కూడా మొక్కలకు అందుతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ నీటిని మాత్రం మొక్కలకు పోయడం మర్చిపోకండి. ఈ ఈ విధంగా ముక్కల్ని ఉడకబెట్టేసానండి. ఈ వీటిని కూడా పిండి పక్కకు పెట్టి రెడీ చేసుకోవాలన్నమాట.
ఇది నేను స్కూల్లో పాటలకు ప్రోగ్రాంలో సందర్భంగా పెరుగు పచ్చడి చేశానని చెప్పాను కదండి, ఇదనమాట. దాంట్లో నేను రెండు లీటర్ల పెరుగు తీసుకున్నానండి. కమ్మటి పెరుగు తీసుకోవాలి, నీళ్లు పోయకూడదు. విష్కర్ తోటి ఉండలు లేకుండా చిలికేయాలన్నమాట. చిలికేసి ఇది నేను ఇప్పుడు వేస్తు వేస్తున్నటువంటి ముక్కలు ఏంటంటే పొట్లకాయ అనమాట. ఉడికించేసి నీరు పిండేసినటువంటి ముక్కలు వేసేసి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలపాలన్నమాట. తర్వాత సన్నగా తరిగినటువంటి క్యారెట్ అండి, తురిమేసి క్యారెట్ కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి టమాటాలు, సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఇవి కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని కలపాలి తప్ప పిసకూడదండి, అందులో వేసి పిసకూడదు. చక్కగా పెరుగులో కలిసేటట్టు మాత్రమే కలుపుకోవాలన్నమాట. ఇది పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. పచ్చిమిరపకాయలు మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకుని కచ్చపచ్చ నూరుకుని ఆ పిచ్చి పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో కలిపేసుకోవాలండి. తర్వాత అల్లం అనమాట. ఇది పచ్చి అల్లం పైన పొట్టు తీసేసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. చేసేసుకుని ఆ పచ్చి ముద్దనే దీంట్లో కలుపుకోవాలన్నమాట. అయితే ఈ పెరుగు పచ్చడిలో అల్లం కానీ పచ్చిమిర్చి పేస్ట్ కానీ ఇంకా ఆవు పొడి కానీ ఉప్పు కానీ ఇవన్నీ కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా కలుపుకోండి. ఇంతకి ఇంత అని లెక్క అంటూ ఏమి ఉండదండి. మనం అన్నీ రెడీ చేసుకున్నాక కొంచెం ఉప్పు చూసుకుంటే ఆవపిండి తక్కువైతే ఆవపిండి వేసుకోవాలి, అల్లం తక్కువైతే అల్లం ముద్ద వేసుకోవాలి, పచ్చిమిర్చి తక్కువైతే పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలన్నమాట. ఆ విధంగా వేసుకుని వీటిని చక్కగా కలుపు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా, అల్లం సరిపోయిందా లేదా చూసుకోండి. దీంట్లో ఆవపిండి కూడా వేసానండి. ఆవాలు అందరికీ తెలుసు కదా, ఆవాలు మనం మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకుని ఇందులో సరిపడా ఆవాలు కలుపుకోవాలన్నమాట. ఆవాలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. మనం ఏ కూర చేసినా పోపు తప్పనిసరిగా పెడతాం కదా, అలా పోపు పెట్టడానికి గల కారణం ఏంటంటే మనం ఆయిల్ వేడి చేస్తాం. ఆ ఆయిల్ వేడైనప్పుడు దాంట్లోంచి విష పదార్థాలు వెలువడతాయండి. ఆ విష పదార్థాలకు విరుగుడే ఆవాలన్నమాట. మనం వేడి వేడి నూనెలో ఆవాలు వేయగానే ఆ విష పదార్థాలన్నీ తొలగిపోయి ఆయిల్ స్వచ్ఛవంతం అవుతుందన్నమాట. అందుకని ఆవాలు ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. మరి ఆవాలు పౌడర్ వేయడం వల్ల ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. ఈ రోజుల్లో అందరికీ కూడా కొలెస్ట్రాల్ పెరిగిపోయింది, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. అందుకని ఇలా ఆవు పెట్టినటువంటి కూరలు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది అనమాట. ఇంకా ఆవాల్లో హై ఫైబర్ ఉంటుంది కాబట్టి మరి జీర్ణాశయానికి చాలా మంచిదండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఎవరికైనా బాడీలో వాతం నొప్పులు ఉంటే ఆ వాతగుణం పోయి నొప్పులు అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉంటే ఆ సమస్య కూడా పోతుందన్నమాట. ఇంకా ఎముకలు దంతాలు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. అందుకని aavapettinakooralu చాలా రుచిగా ఉండడంతో పాటు చాలా ఆరోగ్య ప్రయోజనాలను కూడా మనకి ఇస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఆవాలు డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతాయండి. మరి శాస్త్రవేత్తల పరిశోధనలో తెలిసిన విషయం ఏంటంటే ఈ ఆవాలని ఆవపిండిని మనం ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజు కొలెస్ట్రాల్ స్థాయిని గణనీయంగా తగ్గిస్తున్నాయంటండి. అందుకని ఎవరైతే ఈ ఆవాలు ఆవపిండి వాడతారో వాళ్ళకి నలభై ఆరు శాతం షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయట. ఇంకా పది శాతం కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందంటండి. చిగుళ్ళు, ఎముకలు, దంతాలు నొప్పి ఇవన్నీ కూడా తగ్గుతాయంట. ముఖ్యంగా ఇంత చిన్న గింజలే అనుకుంటాం కానీ మన చర్మానికి చాలా మంచిదంటండి. ముడతలు పడదంట, చర్మం కాంతివంతంగా ఉంటుందంట. ఎవరికైనా పైల్స్ ఉన్నా సరే ఆ నొప్పి కూడా తగ్గుతుందంటండి. ఇంకా జుట్టు కూడా రాలడం ఆగిపోయి జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందంట. ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయంటండి. అందుకనే మనం పోపులో తప్పనిసరిగా ఆవాలు వేసుకోవడం, లేదంటే ఆవాలు పొడి చేసుకుని ఆవా పిండితోటి పులిహోర చేసుకోవడం, లేదంటే ఈ విధంగా పెరుగు పచ్చళ్ళు, కూరలు, aavapettinakooralu చేసుకోవడం చాలా మంచిదన్నమాట. అందుకే చాలామంది ఈ ఆవాల నూనెని వంటల్లో వాడుతూ ఉంటారండి. ఆలివ్ ఆయిల్ ఒకటి, ఆవాల నూనె ఒకటి వంటల్లో వాడుతూ ఉంటారనమాట. చూసారు కదా, నేను అన్నీ కలిపేశానండి. ఆవపిండి కూడా కలిపేశాను. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నాము. ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలన్నమాట. పోపుకి తెలుసు కదండి, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి తీసుకొచ్చి ఈ పెరుగు పచ్చడిలో వేసి కలపడమేనండి. కలిపితే కనుక మంచి గుమగుమలాడే మరి ఆవపిండి వేసినటువంటి ఆవ పెరుగు పచ్చడి, పొట్లకాయ ఆవ పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. చాలా రుచికరంగా ఉంటుందండి. పాట్లాకప్పుడు చేసినప్పుడు అందరూ చాలా బాగుందన్నారు. గోదావరి జిల్లాల్లో అయితే తప్పనిసరిగా ఈ ఆవు పెట్టిన పెరుగు పచ్చళ్ళు, ఆవు పెట్టినటువంటి కూరలు వండుకుంటారనమాట. కాబట్టి ఆవాల్లో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.